మీరు middle-class, సొంత ఇల్లు లేదా అద్దె ఇంట్లో ఉంటున్నారా? అయితే మీకే అండి ఈ న్యూస్ అయితే ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి. సొంత ఇంటి కలతో 3 లక్షల సబ్సిడీ అయితే మీరు పొందొచ్చండి. అది ఏంటి డీటెయిల్స్ అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. భారతదేశంలో లక్షలాది కుటుంబాలకి సొంత ఇల్లు అనేది ఒక కల మాత్రమే అయింది. అద్దె ఇళ్లలో జీవించడం అండ్ రెంట్ కట్టడం దీనికే సరిపోతుంది ఉన్న జీతం అంతా. కూలీలుగా లేదా తక్కువ ఆదాయంతో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇల్లు కట్టుకునే సామర్థ్యం లేకపోతే వాళ్ళకైతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అయితే చాలా చాలా బెనిఫిట్ ఇవ్వబోతుందండి. అసలు PM ఆవాస్ యోజన అంటే ఏంటి అండ్ ఎవరెవరికి వస్తుంది అనేది తెలుసుకుందామండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేది 2020 నాడు 22 నాడైతే తీసుకొచ్చారండి. ప్రతి భారతీయుడికి పక్కా ఇల్లు అందించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వ పథకం అయితే ఉందండి. ముఖ్య లక్ష్యం ఏంటి అంటే ప్రతి కుటుంబానికి పక్కా ఇల్లు అయితే ఇవ్వాలని చెప్పేసి అండ్ తక్కువ ఆదాయ వర్గాలకి ఆర్థిక సహాయం చేయాలని, మహిళల పేరుతో ఇల్లు ప్రోత్సాహం అండి. అండ్ ప్రధాన అర్హతలు వచ్చేసి భారత పౌరుడై ఉండాలి. దరఖాస్తుదారుడి పేరు మీద ఇప్పటికే పక్కా ఇల్లు అనేది ఉండకూడదు. కుటుంబ సభ్యులు ఎవరికి కూడా ప్రభుత్వ హౌసింగ్ పథకం లాభం తీసుకొని ఉండకూడదు. వయస్సు ఏంటి, అర్హత ఏంటి? దరఖాస్తుదారుడు 18 సంవత్సరాలు పైబడిన వాడై ఉండాలి. భార్య, భర్త, అవివాహిత పిల్లలు ఒక కుటుంబంగా అయితే పరిగణిస్తారండి. అండ్ మహిళలకైతే ప్రత్యేక ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఇంటి రిజిస్ట్రేషన్ మహిళల పేరు లేదా జాయింట్ ఓనర్గా ఉండాలి. మహిళా లబ్ధిదారులకైతే ప్రాధాన్యత అండి. వితంతువులు, ఒంటరి మహిళలకైతే అదనపు ప్రాధాన్యమైన అయితే క్లియర్గా చెప్తున్నారు ఇక్కడ. అండ్ అవసరమైన డాక్యుమెంట్లు ఏంటిదో ఒకసారి తెలుసుకుందామా? ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆదాయ సర్టిఫికేట్, కుల సర్టిఫికేట్, బ్యాంక్ పాస్బుక్, భూమి పత్రాలు, అద్దె ఒప్పందం, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండి దీని గురించి అయితే. అండ్ స్టెప్ బై స్టెప్ విధానం, అప్లై చేసే విధానం ఏంటి అంటే అధికారిక PMAY website అయితే ఓపెన్ చేసుకోవాలి. సిటిజన్ అసెస్మెంట్ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఆధార్ నెంబర్ నమోదు చేయాలి. అప్లికేషన్ ఫారం పూర్తిగా నింపాలి. ఆదాయ వివరాలు, కుటుంబ వివరాలు ఇవ్వాలి. డాక్యుమెంట్లు అప్లోడ్ చేయాలి. ఫారం సబ్మిట్ చేయాలి. అండ్ దీని గురించి ఎలా సబ్మిట్ చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి అనేది మీకు తెలియకుంటే మీరు వీడియో చేయమంటే నేను డైరెక్ట్గా ఎలా ఫిల్ చేయాలి అనేది క్లియర్గా చూపిస్తానండి. అండ్ దీని గురించి ఇల్లు నిర్మాణానికి సహాయం ఎలా చేస్తారు అంటే లబ్ధిదారుడి బ్యాంక్ అకౌంట్లో నేరుగా డబ్బు అయితే జమ చేస్తారు. దశల వారీగా అంటే ఫౌండేషన్, రూఫ్ కంప్లీషన్, చెల్లింపు. మధ్యవర్తులు అనేది ఎవ్వరు ఉండరండి. మీరు మధ్యవర్తులకి పేమెంట్ చేసుకోవాలి అలా ఇలా అనేది ఏమి ఉండదు. డైరెక్ట్ మీ అకౌంట్లోనే పడుతుంది.